Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు తాళ్ళూరు శ్రీవాసవి, మాది సూళ్ళూరుపేట. ముందుగా Free Gurukul యాజమాన్యాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మేము ఏం చేయలేము అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా మీరు ఇంట్లో ఉండి ఇంత మంచిగా ఇన్ని రకాల విద్యలు నేర్చుకోవచ్చు, విద్య నేర్చుకునే దానికి వయసు అనేది పరిమితం కాదు అని మీరు నిరూపించారండి. Heartful thank you. And ఇందులో వచ్చి నేను mehendi లో Join అయ్యానండి. యాక్చువల్గా నేను స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పడ్డాను. అంటే Join అవుదామా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్లో 2 months నేను డ్రాప్ అయిపోయినాను. తర్వాత మా సిస్టర్ వచ్చి ఎందుకు Join అవ్వవు అని చెప్పి తను ప్రెజర్ ఇచ్చి తను ఇక్కడ దాకా తీసుకొని వచ్చింది. Thank you Chaitanya. And మాకు ఇప్పుడు ఈ mehendi కి ప్రియాంక మేడం మాకు టీచ్ చేస్తున్నారండి. అంటే గ్రూప్లో మీకు ప్రియాంక అని చెప్తున్నాను, మేము ప్రియా మేడం అని పిలుస్తాం తనని. స్టార్టింగ్లో మాకు P3 formula ఒకటి చెప్పారు madam. Patience, presentation and perfection. వాటి అర్థము మాకు స్టార్టింగ్లో అర్థం కాల. తర్వాత ఒక mehendi కోన్ అనేది ఎలా చుట్టాలి, ఆ టేప్ ఎలా సెట్ చేయాలి, దానికి పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి పసిపిల్లలకి కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. మా మేడం మాకు అంత ఓపికగా అంత చక్కగా వివరించి చెప్పారు. ఎక్కడ చిన్న మిస్టేక్ ఉన్నా మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో దాన్ని మళ్ళీ మళ్ళీ తిరిగి నేర్పించడం మాకు చాలా ఓపిక మేడంకి మాత్రం. అంటే ఆ అమ్మాయి ఏజ్కి ఇంత పెద్దవాళ్ళని ఇంతమందిని తను మేనేజ్ చేస్తూ ఇంతమందికి తను టీచింగ్ చెప్తుంది అంటే ఈ mehendi అనేది అది ఆన్లైన్లో. Have a great job. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా చక్కగా అందరూ చక్కగా మాట్లాడడం, ఫ్రీగా వాళ్ళ వాళ్ళ మనసులో ఉండే ఒపీనియన్స్ చెప్పడం కానీ అంతా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు నా డిజైన్స్ నేను చూస్తుంటే అరే నేనేనా ఇదంతా వేసింది జస్ట్ ఈ 20 డేస్లోనే. కానీ చాలా నచ్చిందండి. Thank you Priya madam. Once again thank you Free Gurukul app. Thanks a lot.